హలో ఎవరివన్, ప్రముఖ ఫోకస్ ఎడ్యుమాటిక్స్ అనే కంపెనీ నుంచి మీరు చక్కగా ఇంటి దగ్గరే ఉండి మీరు నైట్ షిఫ్ట్ అయినా సరే, డే షిఫ్ట్ అయినా సరే మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందమ్మా. జస్ట్ మీరు చిన్న పిల్లలకి టీచింగ్ చేయాలి అంతే. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా, జీరో నాలెడ్జ్ ఉండే సరే అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. జస్ట్ మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. సో కాబట్టి ఈ work from home జాబ్ గురించి క్లియర్గా తెలుసుకొని మంచి అవకాశం, ఓకేనా? సో అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోండి, ఎలాంటి ఫీజెస్ కూడా ఏమీ లేదు, ఓకేనా? సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి ఫోకస్ ఎడ్యుమాటిక్స్ అనే కంపెనీ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది మన అన్ అకాడమీ, వేదాంత, బైజూస్ ఉందా, సో అలాంటి కంపెనీ ఇది. So ready to work from home jobs సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానికంటే ముందు క్వాలిఫికేషన్ ఏమిటి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే why work with us అన్నమాట. So work from home anywhere in India. So ఇండియాలో మీరు ఎక్కడి నుంచి అయినా సరే వర్క్ అయితే చేసుకోవచ్చు. Yes, anywhere. It's time to build your career in the comfort of your own home. All you need is a passion for teaching. మీకు ప్యాషన్ ఉంటే, టీచింగ్ చేయాలని ప్యాషన్ ఉంటే సరిపోతుంది, అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ చూడండి, teach mathematics, science, English subject to US school student. So యూఎస్లో ఉండేటువంటి స్కూల్ స్టూడెంట్స్కి మీరు మ్యాథమెటిక్స్, సైన్స్, ఇంగ్లీష్ లాంటి సబ్జెక్ట్ మీరు టీచింగ్ చేయాలి అంతే, ఓకేనా? You can be an experienced professional or you can start with zero experience. So మీరు ఎక్స్పీరియన్స్డ్ అయినా పర్వాలేదు, ప్రొఫెషనల్ అయినా పర్వాలేదు. సో లేదంటే మీకు అసలు జీరో నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ లేదంటే కూడా సరే మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి క్లియర్ నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. So gain US based teaching experience, skyrocket your career, get the best employment benefits. Okay, so వాళ్ళు ఎక్స్ట్రాగా కొన్ని అలవెన్స్ ఇస్తామంటున్నారు, అవి గురించి తెలుసుకోండి. ఇక్కడ చూడండి, ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్కి అప్లై. సో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ఫ్రెషర్స్ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Flexible to work in night shift. Okay, so night shift కూడా మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి. సో నార్మల్గానే మనకి టీచింగ్ అంటేనే స్కిల్స్ బాగుండాలి. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. తర్వాత ఇక్కడ చూడండి, కమాండబుల్ సబ్జెక్ట్ నాలెడ్జ్. ఓకే, సో మీకు సబ్జెక్ట్ మీద మంచి కమాండబుల్ ఉండాలి. ఓకేనా? మీరు ఏదైతే సబ్జెక్ట్ టీచ్ చేస్తారో ఆ సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ ఉంటే సరిపోతుంది, ఓకేనా? చూడండి, అంతవరకు వివరాలు ఇవ్వడం జరిగింది. సో తర్వాత అప్లై ఎలా చేసుకోవాలి, ఫీజెస్ ఏం లేదు, ఓకేనా? శాలరీ వివరాలు అయితే వీళ్ళైతే మెన్షన్ చేయలేదు. మేబీ మీకు work from home జాబ్ కాబట్టి 15K పైన అయితే ఉంటుందమ్మా. సో అందులో నో ఇష్యూ. టీచింగ్ అంటే మంచి మనకది I mean ఎలా మంచి డిమాండ్ ఉన్న టీచింగ్ జాబ్స్ అమ్మ అవి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు అప్లికేషన్ ఎలా పెట్టుకోండి, సింపుల్గా మీరు ఇక్కడ అప్లై now ఉంది కదా, సో అప్లై now మీద క్లిక్ చేసేసారంటే ఇక్కడ మనకి ఫస్ట్ పేజ్లో వచ్చింది కదా, సో అది వస్తుంది. ఇక్కడ చూడండి, నీడ్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ మీ యొక్క నేమ్, ఈమెయిల్, ఫోన్ నెంబర్, మీరు night shift flexibility yes or no అని సెర్చ్ చేయండి. సో తర్వాత గ్రాడ్యుయేట్ డిగ్రీ, సో మీరు గ్రాడ్యుయేట్ కాక అంటే కంపల్సరీ డిగ్రీ క్వాలిఫికేషన్ కాబట్టి మీరు గ్రాడ్యుయేట్ ఎస్ are no click చేసి మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క మెసేజ్ పెట్టేసి చాయిస్ ఫిల్ అనేసి కొన్ని ఆప్షన్ ఇస్తారు. వాటిని ఫిల్అప్ చేసి మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. మంచి అవకాశం, ఓకేనా? సో అందరూ కూడా యూజ్ చేసుకోండి. So thank for watching this video. మీకు కావాల్సిన లింక్స్ అన్ని కూడా కింద కామెంట్స్లో ఇస్తాను. అక్కడి నుంచి వెళ్ళి మీరు డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు.